మన ఆశ్రమం దగ్గర కంది పంట ఎట్లొచ్చిందో చూడండి, అన్ని ఎంత బాగా కాస్తున్నాయో చూడండి. ఆ రెడ్డినే పాపం విత్తనాలు పెట్టి చిన్న నీళ్లు పట్టి, నీళ్ళు ఆల్రెడీ అందరికీ తెలిసిందే మనకి రమేష్ వాళ్ళు వదులుతారని. ఈ లోపల చూడు అన్నీ బలిసిన లేదు. అవ్వళ్ళు అమ్మ అందరూ ఈరోజు అన్ని ఏడిపిస్తాను. లోపలికి చిన్న లోపల చూస్తాం. ఇవంటే బాగా హైట్ అయిపోయి కాయలు బరువు తట్టుకోలేక ఇట్లా అన్ని కిందకి పడిపోయినాయి చూడండి. బాగా కాసింది. గింజల కూర చేద్దాము అనేసి, కందులు అంటే మామూలుగా పప్పుకేసాం కదా, ఆ ఇవి ఆ కందులు ఇవి చూడండి గింజలు ఎంత బాగున్నాయో. ఇవి ఇట్లా పచ్చి తినే కూడా చాలా బాగుంటాయి. అవ్వ తాతలు ఏం చేస్తారు తెలుసా, ఇట్లా వచ్చినప్పుడు పచ్చికాయలు విప్పుకొని తింటా ఉంటారు అన్ని.